ఎడా
టట్టడాయ్.
ఏ సూపర్, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
రొయ్యలతో కలుపుకుని ఎంత బాగుందంటే అది మొత్తం నేను తినేస్తా, అదిరిపోయిందండి, అల్టిమేట్ ఉంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే ఒక్కసారి చూడండి. నిన్న మనం మచిలీపట్నంలో ఉప్పు చేపల సంత వీడియో పెట్టానండి, విత్ రేట్స్తో సహా పెట్టాను. ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, అసలు ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అవుతుందండి. చేద్దాం అనుకున్న వంట మాత్రం అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే అది దొరకదు అనమాట సామాన్యంగా. అదేంటనేది అది దొరికిన తర్వాత మీకు చెప్తాను ఒక 2-3 రోజుల్లో, ఓకేనా? అది దొరకలేదు కాబట్టి ఈరోజు మన వీడియో ఏంటంటే, అచ్చమైన ఆంధ్ర స్టైల్లో ఒక కత్తి లాంటి రొయ్యల పలవైతే చేద్దామండి, కుమ్మేద్దాం, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మార్కెట్ దగ్గరికి వెళ్ళి రొయ్యలు తీసుకొని ఇంటికి వచ్చి వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇవే మనం తీసుకున్న రొయ్యలు, కేజీ 220 రూపాయలు పడినాయి. పర్లేదంటారో లేదో కామెంట్ చేయండి. ఇదే విజయవాడ చేపల మార్కెట్. విజయవాడలో ఎండ మామూలుగా లేదండి. రొయ్యలు తీసుకుని రైతు బజార్కి కూడా వచ్చేసా. ఇదే మా ఏరియా రైతు బజార్ అండి. కూరగాయలు చెప్పిందిగా పావని, తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోదాం. మార్కెట్ నుంచి ఇంటికి కూడా వచ్చేసానండి. మార్కెట్లో నాకు చాలా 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 హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఆ హ్యాపీనెస్ ఏంటంటే ఈ వెల్లుల్లిపాయలేనండి. ఎందుకంటే ఒక నెల రోజుల కిందట 500, 600, 700 కూడా అమ్మారు మార్కెట్లో. ఇప్పుడైతే నేను రైతు బజార్లో కేవలం కేజీ 110 రూపాయలకి తెచ్చానండి. ఆ విషయం నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకని పచ్చిపాయలండి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఒకవేళ మీరు కొనుక్కుంటే కనుక పచ్చిపాయలు అయితే అమ్మారు 110 రూపాయలకి, ఓకేనా పావని?
ఓకే ఓకే.
పచ్చిపాయలు పచ్చిపాయలు అని చెప్పమంటుంది పక్క నుంచి.
అంటే మళ్ళీ మీరు వెళ్ళి ఈ రేటుకి మాకు రాలేదు. పచ్చిపాయలు అంటే కొంచెం జాగ్రత్త చేసుకోవాలి, వాటిని ఎండబెట్టుకొని బూజులు అవి పడతాయి అంతే.
అంతే. కొత్తిమీర కట్ట ఎంత ఉంటుంది అనుకుంటున్నావు?
10 రూపాయలా 20 రూపాయలా?
10 రూపాయలే.
పుదీనా
కరివేపాకు 5 రూపాయలు. మామూలుగా ఇంటి దగ్గర అయితే ఫ్రీగా ఇస్తారులే, కానీ అదే మా రైతు బజార్లో కాబట్టి అమ్మారు. ఈ టమాటాలు కూడా పర్లేదులే, 13 రూపాయలకి వచ్చినాయి.
అవునా?
మనం ఒక నెల 2 నెలల కిందట అయితే ఎంత కొన్నాం, 70 రూపాయలు అలా కొన్నాం.
10 రూపాయలు అన్నారు.
టమాటాలు
అది వేరే పైన అమ్మే మార్కెట్ ఉంటుంది. ఇదేమో అల్లం 50 రూపాయలు. ఇంక ఈ పచ్చిమిరపకాయలు చూడండి, క్వాలిటీ అయితే అద్దరిపోయింది. మామూలుగా పావు కేజీ 10 రూపాయలు అలా అమ్ముతారు, కానీ కేజీ 17 రూపాయలు అండి రైతు బజార్లో. మా దగ్గర రైతు బజార్లో అయితే నాకు ఇది కూడా చాలా బాగున్నాయి అసలు.
బాగున్నాయి.
చూడండి మంచి క్వాలిటీ. మా ఊర్లో అయితే అలా ఉన్నాయండి కూరగాయల రేట్లు అయితే. మరి మీకు ఎంత ఉన్నాయో, టమాటాలు ఎల్లుల్లిపాయలు అవి ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా? మార్కెట్ దగ్గరికి వెళ్ళి రొయ్యలు తెచ్చాను కదండి, ఆ రొయ్యలతో ఈరోజు నేనే ఒక మంచి పలావ్ అయితే చేసి పెడతా, ఓకేనా? చాలా సింపుల్గా, చాలా ఈజీగా. చాలా సేపటి తర్వాత రొయ్యలు అయితే రెడీ అయిపోయినాయండి. పాపం
చాలాసేపు ఎందుకులే, మధ్యాహ్నం 3:30 అని చెప్పు.
మధ్యాహ్నం 3:30.
పొద్దునుంచి తిండి కూడా లేదు నీ వంట ఏమో కానీ.
పాపం రొయ్యలు ఎప్పుడు చేసినా మీ మమ్మీకి పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది.
ఎందుకు అది చేయడానికి? అలా కాదు కదా నువ్వు డ్యూటీయా?
రొయ్యలు నరం తీసే మరి డ్యూటీ ఆవిడకేగా.
ఆహా, రొయ్యలు నరం తీసేది పక్కన పెట్టి ఇదేదో పొద్దున్నే చేస్తానని చెప్పుంటే మేము సైలెంట్గా ఉన్నా.
లేదండి, కొద్దిగా ఇవాళ లేట్గా లేసా అదే. సరే, ఇంకా సోది లేకుండా డైరెక్ట్గా నేను యాక్చువల్గా నా స్టైల్లో చేద్దాం అనుకున్నా, బట్ పావని ఏమంటుందంటే వెనకాల నుంచి నేను డైరెక్షన్ ఇస్తాను నువ్వు చెయ్యి అంటుంది. సర్లే, ఇంకా ఆడవాళ్ళ మాట వినాలి కాబట్టి ఇంకా అలాగే చేద్దాం.
తర్వాత మేమే కదా.
చూడండి, రొయ్యలు అయితే తలా తోక మనం ఆల్రెడీ అక్కడ చేయించుకొచ్చేసాం కదా. ఇదేంటంటే నరం కూడా ఉంటుంది కదా, నరం కూడా తీసామండి. ఇప్పుడైతే చేసేద్దాం రండి. ముందు నరం తీసిన రొయ్యల్లో లైట్గా పసుపు, కొంచెం ఉప్పు అండి. ఒక్కసారి బాగా కలుపుదాము. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టేద్దామండి పొయ్యి మీద పెట్టి. ఒక 80% ఉడికిచ్చేద్దాం నీట్గా. ఒక పక్క ఈ రొయ్యలు ఉడుకుతాయండి, ఇంకో పక్క మనకి దీంట్లోకి ఏమేమి కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, పుదీనా, కొత్తిమీర. మనం దీంట్లోకి ఏ మసాలా వాడట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వాడుతున్నాం. అది కాకుండా బిర్యానీ ఆకు ఇంకే ఉంటాయి కదండి దీంట్లో, చెక్క, లవంగాలు అవి అంతే. రొయ్యలు చూడండి నీట్గా ఉడికిపోతున్నాయి, ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి మ్యాక్సిమం. చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో, మొత్తం ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలన్నమాట. దాని అంతా అదే ఇంకిపోతాయి. మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి సరిపోద్ది. పావని, ఏంట్రా ఈ రొయ్యల్లోంచి ఇన్ని నీళ్ళు వస్తున్నాయి?
వస్తాయి అంతే, నీళ్ళు వస్తాయి
వస్తాయా? వస్తానే ఉంటున్నాయి. ఏదో అదేంటిది బావిలో ఊరినట్టు ఊరుతున్నాయి, తెగొస్తున్నాయి.
అంతే.
చిట్టి అయిపోయినాయి. మీడియం సైజ్ తెచ్చానండి, ఇందాక చూపించాగా మీకు అక్కడ మార్కెట్ దగ్గర.
మరి
ఎంత చిన్నదైపోయిందో, మరీ దారుణం.
నీకు ఎందుకంటే ఇవన్నీ మేము ఉండేవాళ్ళం కదా.
పర్లేదులే, అప్పుడప్పుడు నేను కూడా చేస్తాను, నాకు వంట వచ్చింది తెలియాలి కదా.
అమ్మో
అయిపోతుంది, ఎగిరిపోతున్నాయిలే. అవి కూడా అయిపోతే ఇంకా అయిపోయినట్టే లాస్ట్. ఆ నీళ్ళు ఇంకిపోతే అయిపోయినట్టే. ఇంకా ఇదిగోండి అయిపోయింది చూడండి, మొత్తం నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయినాయి. ఇంకా సరిపోద్ది. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఈ రొయ్యల్ని. చూడండి అయిపోయింది, చాలా చక్కగా అయిపోయినాయి. ఈ పలావ్ మనం సింపుల్గా కుక్కర్లో చేసేద్దామండి. 5 అంటే 5 నిమిషాలు అయిపోద్ది. ఓకేనా? ముందైతే స్టవ్ మీద కుక్కర్ అయితే పెడదాం. మీకు కావాలనుకుంటే నూనెతో పాటు నెయ్యి వేయచ్చండి. నేనైతే నూనె ఒకటే పోస్తున్నా. మనకి సరిపడా నూనె వేద్దామండి. నూనె అయితే బాగా వేడైపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇవి వేసుకుందాం. బిర్యానీ ఆకులు, ఈ చెక్క లవంగాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. చూడండి చిటపట్లు ఆడుతున్నాయి చూసారా. ఒక్కసారి వేగనిచ్చేద్దాం ఇలాగా. వెంటనే ఉల్లిపాయలు వేసేద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు అన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలండి. నీట్గా ఏగిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చెప్తా. ఇదిగోండి చూడండి, మొత్తం అంతా ఈ రంగులోకి రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దామండి. మనకి ఎంత కావాలితే అంత వేద్దాం, మనం ఎక్కువ చేయట్లేదండి, తక్కువే సరిపోద్ది. ఇది కూడా వేసానా పావని?
వేసే హరి, అన్నం రైస్ వేస్తాం కదా, అందుకే
ఓకే, ఒక 2 చెంచాలు ఉంటుందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. పచ్చి వాసన పోయేదాకా బాగా ఏం చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసిన వెంటనే భలే వాసన వస్తుందిలే. చూడండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఏగిపోయిందండి నీట్గా. గరిటె చాలా పెద్దది అయిపోయింది, మీరైతే కొంచెం చిన్నది పెట్టుకోండి.
పెద్దగా ఇచ్చాను, తీసుకోవచ్చుగా హరి, కావాలని వీడియోలో చెప్పడం కోసం.
ఇప్పుడు మన ప్రాన్స్ వేసేద్దామండి. ఒరే అమ్మ అతుక్కుపోయింది రా. అరే
ఫస్ట్ ఏదో తెలియక చిన్న గరిటె ఇచ్చామండి, మళ్ళీ పెద్ద గరిటె కూడా ఇచ్చాం తిట్టాడని.
రావట్లేదు.
తీసుకోవచ్చు కదా, చెప్పకపోతే ఏమైంది,
ఇవ్వాలి కదా.
ఇచ్చాంగా.
సినిమా అంతా అయిపోయిన తర్వాత, ఫస్ట్ షో అయిపోయిన తర్వాత అప్పుడు.
సెకండ్ సరేలే.
సరే, ఇప్పుడు రొయ్యలు వేసిన వెంటనే సరిపోద్దా?
కొంచెం కొంచెమే
కొంచెం ఇంకో కొద్దిగా వేద్దాం, కొద్ది కారం.
ఉప్పు చూసుకొని తర్వాత వేసుకోవచ్చు కావాలంటే.
ఓకే, లైట్గా వేస్తున్నా, మళ్ళీ నీళ్ళు వేసేప్పుడు వేద్దాం కావాలితే.
వేసే
ఇంకా కలుపుడే బాగా ఏగనిద్దామండి రొయ్యలు. అబ్బా
అటు మార్చేయండి అడుగున.
అడుగు మాడడం కాదులేదు. అబ్బా, దీంట్లో కొద్దిగా ఏపావని, కొద్దిగా మసాలా పేస్టు అది వేస్తే కూర అయిపోద్దేమో.
అంతే.
రొయ్యలు కూడా నీట్గా వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేద్దాం. టమాటాలతో పాటు ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయా, అది కూడా వేసేస్తున్నా.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేసుకుందామండి. ఓకేనా? టమాటాలు అవి కూడా మగ్గిపోతాయి, రొయ్యలు కూడా ఏగాల్సినవి ఏమన్నా ఉంటే ఏగిపోతాయి. 5 నిమిషాల తర్వాత టమాటా కూడా చూడండి చక్కగా మెత్తగా పీసం పీసం అయిపోయింది. ఇప్పుడైతే బియ్యమే కదా పావని?
ఆ! ఆ! కడిగి నానపెట్టుకున్న బియ్యం వేసేసుకోండి.
ఇదిగోండి బియ్యం కడిగి నానబెట్టేసింది, ఒక గంట నానింది ఈజీగా. బాస్మతి బియ్యం, డిమార్ట్ బియ్యం వేసేద్దాం.
హ్మ్.
ఇంకా ఒకేసారి వేసేస్తామండి.
వేసే అందుకే నీళ్ళు వంపేసా.
ఎన్ని గ్లాసులు వేసావురా?
2 గ్లాసులు తక్కువే వేసా హరి.
రెండుకి తక్కువ, 1.5 ఉంటుందా?
ఆ! ఉంటాయి.
పావని గరిటె మార్చింది ఈసారి, నా ఫేవరెట్ గరిటె ఇచ్చింది. ఓకే, దీనికైతే మొత్తం రొయ్యలు మసాలా అంతా పట్టిద్దాం. మంచి ఎర్రగా భలే వస్తుంది చూడు పలావ్ పావని, ఎర్రగా తీయ.
హ్మ్. అవునులే సొంతగా చేస్తున్నావని
మరి నేనే చేస్తున్నా, ప్రూఫ్ ఉందిగా వీడియో.
అవును. వీడియో కట్ చేసి నెక్స్ట్ టైమ్ ఏం చేయాలి?
ఇప్పుడు చెయ్యి ఎవరిది? చెయ్యి ఎవరిది? నాది. గరిటె ఎవరిది? నేను పెట్టింది.
సేమ్ రింగ్ నాకు గూడా ఉంది.
నువ్వు ఇచ్చింది అనుకో.
కాదు. నా రింగ్ వేరేది. కాకపోతే వెండి రింగు. కొంతమంది ఆ వెండి రింగ్‌నే చూసి ఏదో వీడియోలో నువ్వు చేసావు.
అవునవును, షార్ట్ వీడియోలే నువ్వు చేసావు కదా బ్రో అని అన్నారు.
ఆ! ఆ! అదే. అసలు ఆ రింగుకి, ఈ రింగుకి ఏమన్నా.
అబ్బా, సో రైస్ని వేపాలన్నమాట ఇలాగా. మనం కూడా కుక్కర్ పలావ్ ఒకటి పెట్టుకుందాం అంటారు విజయవాడ సెంటర్లో.
హ్మ్.
వస్తారంటవా? మనం కూడా కుక్కర్ పలావ్ బిజినెస్ పెడితే వస్తారంటావా?
హ్మ్. బాగుపడతారని ముందే రాకుండా ఉంటారు.
అంతేనా?
<chuckles> అంతే.
పెడదాం అనుకుంటున్నా, చూడండి మరి మీరు వస్తారా లేదో కామెంట్ చేయండి. పెడితే విజయవాడలో పెడతాను. ఏంటి, ఓన్లీ కుక్కర్ పలావ్స్ అనమాట.
ఊరుకోరు.
ఏంటి, ఓకేనా?
<chuckles>
వస్తారా రారో కామెంట్ చేయండి ఫస్ట్, తర్వాత పెట్టే సంగతి తర్వాత. మీరు వస్తానంటే పెట్టే ఆలోచనలు చూద్దాం ఎప్పటికైనా. మీ సపోర్ట్ అంతే. వాటర్ కూడా వేసేస్తున్నానండి. వాటర్ ఎన్ని వేసావు పావని? గ్లాసు అంటే 3 గ్లాసులు వేసావా ఇంచుమించుగా?
గ్లాసున్నర. హ్మ్. అంతే. గ్లాసు, గ్లాసున్నర.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని,
3 గ్లాసులకి కొంచెం తక్కువే ఏసాలే.
అదేలే
ఎందుకంటే గ్లాసున్నరేగా రైసు.
చూడరా మామూలు ఎర్రగా రాదు పలావ్ అయితే.
హ్మ్. ఇంకే కలర్ ఉండదు కదా హరి. ఇంకదే ఆ కారం.
ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయింది లేదు చూస్తా.
హ్మ్.
సరిపోయినట్టే ఉంది కానీ సరిపోలా, కొద్దిగా వేస్తా.
కొద్దిగే సాల్ట్.
మామూలుగా ఎప్పుడైనా పలావుల్లో గట్టా ఉప్పగా ఉండాలంట నీళ్ళు.
హ్మ్.
ఇంకంతే పర్ఫెక్ట్ అండి. కలిపేద్దాం. బా, ఎర్ర ఎర్ర రొయ్యల పలావ్.
ఇప్పుడు ఫైనల్ టచ్, పైన కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసేద్దామండి. వేసి కలిపేసి మూతెట్టి ఒక 3 విజిల్లు ఉంచి.
అందులో గడ్డిలాగా వచ్చింది ఆగు హరి.
ఏదిరా గడ్డ మరి చూడలేదా కడిగేటప్పుడు?
వేసావు.
ఓయమ్మ చూడలేదు. చూడండి గడ్డ వచ్చింది అంటే గరిక రొయ్యల పలవ అన్నమాట ఇది.
ఓయ్.
చూడకపోతే గడ్డి బిర్యానీ అయిపోతుండ్రా.
ఉమ్.
మళ్ళీ ఏంటి చూస్తున్నావా?
ఉమ్.
లేదులే పావని, ఇంకా కొత్తిమీరే. ఫైనల్ టచ్ ఇంకొకటి ఉందంటండి, మర్చిపోయా. ఇదే గరం మసాలా, లైట్గా వేసా, ఎక్కువేం కాదు. ఇంకొకసారి మిక్సింగ్ చేసేసి మూత పెట్టేద్దామండి. ఇంకైతే మూత పెట్టి ఒక 3 విజిల్లు వేయించి ఇంకొక విజిల్ రాకముందు ఆవిరి మొత్తం పోయేదాకా ఉంచితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. 3 విజిల్లు వేయించేసి ఆవిరి మొత్తం పానిచ్చేద్దాం, ఓకేనా? ఆ తర్వాత ఓపెన్ చేస్తా. నాకేంటో కానీ పావని, ఈ కుక్కర్ మూత పెట్టడం అంటే భలే ఇష్టం.
ఉమ్. ఇష్టం అని చెప్పి పెట్టడం రావట్లేదు చూడు. దానికి హ్యాండిల్ లేదు కింద, అందుకే నీకు రావట్లేదు. ఉండు, నేను పెడతాను.
ఛా, అసలు మా పావని చెయ్యి పడకుండా ఈరోజు నేను చేద్దాం అనుకున్నా.
మరి నీకు కూరగాయలు ఎవరు కోసిచ్చారు? కూరగాయలు మసాలాలు.
అదేలే అదేలే, వంట ఇక్కడ రా, ఇక్కడ రా. దానికి అది లేదు, కాల్తలేదు ఏంట్రా అలా పట్టేసుకున్నావో ఊరికా.
పర్లేదు.
సరే అండి, 3 విజిల్లు అయితే రానిచ్చేద్దాం. ముఖం చూడండి, 2 నిమిషాల దెబ్బకి ఎలా అయిపోయిందో. వంట చేయడం అంటే నిజంగా అంత సులువైన పనేం కాదండి. అందుకే ఆడవాళ్ళు దేవుళ్ళు,
దేవుళ్ళు దేవతలు.
దేవతలు. అందులో మా పావని అయితే నాకు ఇంకా కొంచెం ఎక్కువ.
చాలు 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 చాలు.
మొత్తానికి మన పలావ్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి, కుక్కర్ విజిల్ మొత్తం గాలంతా కూడా పోయింది. ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఎడా
టట్టడాయ్,
ఏ సూపర్, బాగా వచ్చింది.
మామూలుగా లేదురా.
కలుపు, గరిటె తీసుకొని కలుపు.
కలుపుతా కలుపుతా, అంటికిపోతుంది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది. కొద్దిగా చేసుకున్నప్పుడే ఏదైనా టేస్ట్.
అయితే మనం పలావ్ సెంటర్ పెట్టేయచ్చు.
తప్పేముంది, పెడదాం.
పెడదాం పెడదాం.
భలే వచ్చింది కదా.
ఎర్రగదీసింది. అది కూడా చూడు తల్లి, బియ్యం కూడా పొడుగ్గా.
కరెక్ట్గా ఎసర్లు వేసుకోవాలి, కరెక్ట్గా నానబెట్టుకోవాలి.
సేమ్ మొన్న చూసిన పలావ్ గుర్తొస్తుంది నాకు రెస్టారెంట్లో.
అవునా?
పావని ఎవ్వరికీ లేదు, పొద్దున సాయంత్రం.
పెట్టేసుకో పెట్టేసుకో.
నాకు పొద్దున్న సాయంత్రం ఉంది. టైం చూపించు సారీ, టైం చూపించురా.
సాయంత్రం టైం 5:20 అంతే, ఇంకా ఒక పూటే భోజనం.
5:15 అయింది. 5:15 అంటే 5:15 దాటిపోయింది.
5:20 హరి.
ఓహో,
పెట్టుకో, అసలు చేతిలో రావట్లే పెట్టుకోవడానికి.
చాలు చాలు, ముందు కొద్ది కొద్దిగా తినాలి, తర్వాత ఎక్కువ తినాలి. వాసన కూడా ఇరక్కొడుతుంది. ఇంకైతే ఆస్వాదిద్దాం. ముందు రొయ్య లేకుండా తింటా. దీంట్లోకి ఎరా మటన్ కర్రీ ఉంటే
ఫస్ట్ ఉత్తి తిని చెప్పు నువ్వు, ఆ మాట అనవు, అంత టేస్టీగా వస్తుంది. కరెక్ట్గా ఇచ్చా నీకు అన్నీ.
చేసింది నేను, చేసింది నేను, చేసింది నేను.
అవునులే, నీళ్ళు ఎసరికి నీళ్ళు, ఎంత అల్లం పేస్ట్ కావాలో అవన్నీ పెట్టేచ్చా. బిర్యానీ పాయింట్, పలావ్ పాయింట్.
బా చెప్తున్నా, అసలు దాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లా.
నేను టమాటా వేయను జనరల్గా, ఈరోజు కొత్తగా చేయి టమాటా వేసాను అన్నానా లేదా, టేస్ట్ బాగుంటుందని.
బా ఏమన్నా ఉందిరా బాబు,
బాగుందా? తుక్కు తుక్కు రాగొట్టిందా?
తుక్కు ర్యాక్ కొడతాం కాదు, సూపర్ అంటే సూపరు.
అసలు ఏ పేస్ట్ లేదండి, ఒట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా పౌడర్ అంతే.
అంతే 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 అంతే. రొయ్య
అది కూడా ఇంట్లో చేసుకుంది.
బా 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 రొయ్యలతో కలుపుకుందంటే మీరైతే ఖచ్చితంగా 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 చెప్తున్నా, ఒక్కసారి ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో ఇన్స్టాగ్రామ్లో ఒక్క ఫోటో పెట్టండి, చూసి ఆనందింత. ఎంత బాగుందంటే అది మొత్తం నేను తినేస్తా. అంటే ఇప్పుడు తినలేను అనుకోండి, తింటే ఇప్పుడు సాయంత్రం తినగలుగుతా. అంత క్వాంటిటీ ఉంది, ఇద్దరే సరిపడా చేసా అంతే. సారీ చేపించింది పావని, అదిరిపోయిందండి, అల్టిమేట్ ఉంది. సరేనండి, మరి నేనైతే శుభ్రంగా తినేస్తా. రేపు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay, bye bye.